క్రైస్తవ జనాంగమా, మీకొక ప్రశ్న. సేవకులము, బోధకులము అని, లేదా సత్యము తెలుసు, మేము పాస్టర్లము అని చెప్పుకుంటూ వెళ్తున్న మీకొక మంచి ప్రశ్న వేస్తున్నానండి. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నాకు సమాధానం చెప్పగలరు, లేదా కామెంట్లో పంపగలరు. ఏంటిదంటే, మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ వచనము. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు అని యేసు ప్రభుల వారే చెప్తున్నారు. భూమి మీద ఉన్న వారికి ఎవరికైనా తండ్రి అని పిలవద్దు అని. అథవా మన కన్న తల్లిదండ్రులే కాకుండా యేసు ప్రభుల వారు కూడా భూమి మీద ఉన్నారు. మరి యేసు ప్రభుల వారిని తండ్రి అని పిలవవచ్చా, పిలవకూడదా? భూమి మీద ఉన్న ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు అని నా ప్రభుల వారే చెప్తున్నారు, యేసు ప్రభుల వారే చెప్తున్నారు. గనుక మీరు గ్రహించండి. మీకు సత్యము తెలిస్తే కామెంట్లో పంపుతారు, సత్యము తెలియకపోతే మీరు సైలెంట్గా ఉంటారు అని నేను అనుకుంటున్నాను. మరి మీకు సత్యం తెలిసిన యెడల పంపండి, సత్యం తెలియకపోతే దేవుని దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఒంటరిగా అడగండి. నాకు తెలుసు అని నా ఇష్టానుసారంగా నేను, నీకు తెలుసు అని నీ ఇష్టానుసారంగా నువ్వు వెళితే అది సరైనది కాదు, అది సరైన మార్గం కూడా కాదు. నీవు యేసుప్రభు మార్గంలో నడుస్తున్నావు, నేను యేసుప్రభు మార్గంలో నడుస్తున్నాను. మరి ఇద్దరము ఒకటై ఉండాలి కదా. మీ సోది మీరి, నా సోది నేను చెప్పుకుంటూ వెళ్తే అది కరెక్ట్ కాదు. గనక సత్యం గ్రహించండి, సత్యం కోసం నిలవబడండి, సత్యాన్ని సపోర్ట్ చేయండి. దేవుని చిత్తం అయితే మాట్లాడదాం. అందరికీ వందనాలు.